Sponge cake తినాలి అనిపిస్తే బేకరీకి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. కేక్ అయితే చాలా స్పాంజ్గా వస్తుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఎలా చేశాను అన్నది వీడియోలో చెప్తా. చూసారా, కేక్ బౌల్కి కొంచెం కూడా అంటుకోకుండా ఎంత మంచిగా పైకి పొంగిందో. కేక్ని ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే నచ్చుతుంది. కేక్ అయితే చాలా స్పాంజీగా వచ్చింది. హాయ్ అండి, ఈరోజు అయితే సింపుల్గా చిన్న కేక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. పెద్దదైతే కాదు, చాలా సింపుల్గా అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను కేక్ కోసము మైదా పిండి డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే జల్లి చేసుకుందాము. ఇప్పుడు కేక్ చేసుకోవడానికైతే ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని జల్లి చేసుకుందామండి. ఫస్ట్ అయితే నేను హాఫ్ కప్పు వరకు మైదా పిండి తీసుకుంటున్నా. హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా వేసుకుంటున్నా. ఈ పిండి అంతా జల్లి చేసుకుందాము. దీంట్లోకి చిటికెడంత సాల్ట్ కూడా వేసుకుందాము. అంతేనండి, కేక్ చేసుకోవడానికి డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న మైదా పిండి పౌడర్ని అయితే ఒక ప్లేట్లో వేసేద్దాం. ఇప్పుడు ఈ బౌల్లోకి అయితే ఈ రెండు ఎగ్స్ని అయితే పగలగొట్టుకొని వేసుకుందాము. ఒక టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఈ ఎగ్స్ని అయితే ఈ బీటర్తో అయితే బీట్ చేసుకుందాము. ఎగ్స్ వద్దనుకుంటే ఒక కప్పు వరకు పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎగ్స్ అయితే మంచిగా బాగా బురుగు వచ్చేంత వరకు అయితే బీట్ చేసుకోవాలి. ఎగ్స్ని బీట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన షుగర్ అయితే కలిపేద్దాం. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను షుగర్ పౌడర్ని వన్ బై టూ కప్పు వరకు అయితే వేసుకుంటున్నాను. మైదా పిండి ఎంత అయితే వేసుకుంటున్నామో షుగర్ పౌడర్ కూడా అంతే వేసేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని బీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను వన్ బై ఫోర్త్ కప్పు వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడు same one by fourth cup వరకు మిల్క్ కూడా వేసేసుకుందాం. దీంట్లోకి అయితే ఆయిల్ పాలు అయితే మిక్స్ చేసేసుకుందాము. ఆయిల్ పాలు వేసిన తర్వాత అయితే ఎక్కువసేపు బీట్ చేయకూడదు, ఒక నిమిషం పాటు బీట్ చేసుకుంటే అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే బీట్ చేయకూడదు, ఒక నిమిషం పాటు అయితే బీట్ చేసేసుకుందాం.
చాలు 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 చాలు, ఇంక మళ్ళీ తిప్పుదాం. మళ్ళీ పిండి వేసిన తర్వాత మళ్ళీ తిప్పుదాం. ఉండు. అంతే, ఇదైతే ఇప్పుడు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీంట్లోకి అయితే ముందుగా జల్లించుకున్న పిండిని వేసేసుకొని మనం విస్కర్తో అయితే కలిపేసుకుందాము. పిండి వేసిన తర్వాత అయితే దీంతో కలపకూడదు, కేక్ అంత స్పాంజిగా అయితే రాదు. అందుకే నేను దీంతో కలుపుకుండా దాంతో అయితే కలిపేసుకుంటాను. ఇప్పుడైతే ఈ పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు పిండి వేసిన తర్వాత ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. అప్పుడే కేక్ అనేది స్పాంజిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిని అయితే బాగా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు మనము స్పాంజ్ కేక్ చేసుకోవడానికి అయితే లిక్విడ్ రెడీ అయిపోయినట్లే. నేనైతే ఈ కేక్ ని చిన్న బౌల్లో చేసుకుంటున్నా అనమాట. ఇప్పుడైతే ఈ బౌల్లోకి నేను ఈ బటర్ పేపర్ అయితే వేసేసుకొని ఈ లిక్విడ్ అయితే దీంట్లో వేసేసుకొని అయితే ఆవిరికి పెట్టేసుకుందాము. ఆల్రెడీ నేను కుక్కర్ని అయితే గ్యాస్ మీద హాఫ్ అన్ అవర్ ముందే పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఈ లిక్విడ్ అయితే దీంట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు బబుల్స్ ఏమీ లేకుండా ఒకసారి అయితే ఇలా ట్యాప్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే కుక్కర్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ బౌల్ని అయితే ముందుగా ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లోకి అయితే పెట్టేసుకొని పైన అయితే మూత వేసేసుకుందాము. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మూత ఓపెన్ చేసి చూపిస్తున్నా. కేక్ చూసారా ఎంత మంచిగా పొంగిందో. కేక్ రెడీ అయిందో లేదో చెక్ చేద్దాము. స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ బౌల్ని అయితే పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఈ కేక్ అయితే చల్లారిపోయింది. దీన్ని అయితే ఒకటి సైడ్స్లో ఇలా కట్ చేసేసుకొని అయితే కేక్ని సపరేట్ చేసుకుందాం. నేనైతే ఈ స్పాంజ్ కేక్ పైన విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకొని క్రీమ్ కేక్లా అయితే చేశాను. కేక్ చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో. ఇంట్లోనే చేసుకున్న విప్పింగ్ క్రీమ్ తోటి కేక్ డెకరేషన్ ఎలా చేశానో అన్నది వీడియో ఉంది, త్వరలోనే పోస్ట్ చేస్తా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ కేక్ అయితే సాఫ్ట్గా స్పాంజీగా చాలా బాగుండింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది.